Hi, hello, welcome to International TV news. ఈ రోజు మన మహబూబాద్ జిల్లా గూడూరు మండల్ తండా అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ మాజీ సర్పంచ్ మరియు mptc గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి బోడా కవిత భాస్కర్ గారు. ఇప్పటివరకు అది సర్పంచ్ గా మరియు mptc గా వారి గ్రామానికి ఎట్లాంటి డెవలప్మెంట్ చేశారో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం. మాది చిన్నెల్లపురం గ్రామ పంచాయతీ, మాజీ సర్పంచ్ కవిత, బోడ కవిత భాస్కర్, మళ్ళీ అలాగే మాజీ mptc కవిత భాస్కర్. మాది విలేజ్ వచ్చేసి చిన్నెల్లపురం గ్రామ పంచాయతీ, మాది కోబల్తండ 3 గ్రామ పంచాయతీ పరిధిలో mptc సర్పంచ్గా చేశారు, మళ్ళీ mptcగా చేశారు. మళ్ళీ ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్లో మా శంకర్ నాయక్ దయ వల్ల అంతా మన పనులు మంచిగానే జరిగింది. మళ్ళీ వచ్చే కాలంలో, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మా ఎమ్మెల్యే గారే శంకర్ నాయకే గెలుస్తారు. మామూలుగా అయితే ఏదైనా ఉంటే 100 మొత్తం కోబల్తండ నుంచి అన్ని డెవలప్మెంట్ పనులు మా ఎమ్మెల్యే గారు శంకర్ నాయకే చేశారు. మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ జూబ్లీహిల్స్లో వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారు.
ఓకే సార్, మీ గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే మామూలుగా సమస్య అంతా తీరిపోయింది మేడం. మా కొన్ని కొన్ని డెవలప్మెంట్ అనేది ఉంది. ఆ డెవలప్మెంట్స్ మా శంకర్ నాయక్ గెలిచిన తర్వాత అయింది మేడం.
ఓకే సార్, మళ్ళీ మీ స్థానిక ఎన్నికల్లో మళ్ళీ మళ్ళీ పోటీ చేయబోతున్నారా?
సర్పంచ్ గారు నిలబడతాం మేడం, కవిత భాస్కర్ సర్పంచ్ గారు నిలబడతారు.
ఓకే సార్, మిమ్మల్ని ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు మళ్ళీ ఉన్న స్థానిక ఎలక్షన్లు మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ మా గ్రామ పంచాయతీ కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయి, ఆ అభివృద్ధి పనులు చేసుకుందాం అనుకుంటున్నాం మేడం.
ఓకే సార్, జూబ్లీ హిల్స్ లో జరుగుతున్న ఎలక్షన్స్ పై మీ కామెంట్ ఏంటి?
పక్కా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది మేడం.
సార్, మరి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వం హయాంలో లేకపోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇక గవర్నమెంట్ ఉన్నా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఒక్క రూపాయి పని చేసింది లేదు, ఇక్కడ డెవలప్మెంట్ పని అని లేదు. బరాబర్ బీఆర్ఎస్ వస్తుంది మేడం పక్కా.
ఓకే సార్, మరి మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు మళ్ళీ మా గ్రామ పంచాయతీ కొన్ని కొన్ని డెవలప్మెంట్ అయ్యే పనులకు కొన్ని అభివృద్ధిగా మళ్ళీ మేము గెలిస్తే చేస్తామని అనుకుంటాను మేడం.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మేడం, మీ టీవీ ఛానల్ వచ్చినందుకు సంతోషం మేడం. ఇంత దూరం హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చినందుకు ధన్యవాదాలు మేడం. ఎంగంపేట సీసీ రోడ్డు కావచ్చు, ఈ గల్లి గల్లీకు ఒక మళ్ళీ ఎల్లపురం సీసీ రోడ్లు, మళ్ళీ లక్ష్మణ్ తండకు బ్రిడ్జి, మర్లంగపేట తండకు బ్రిడ్జి, కోబల్ తండ బ్రిడ్జి, హై క్లాసులో బ్రిడ్జి కట్టించినాం మేడం. మళ్ళీ కోబల్ తండ సీసీ రోడ్డు గల్లీ గల్లీకు, మళ్ళీ ఎంగంపేట కావచ్చు, డెవలప్మెంట్ పనులు ఎమ్మెల్యే ద్వారా వల్లనే, మా శంకర్ నాయక్ ద్వారా వల్లనే అంత పనులు మొత్తం చేసినాం మేడం. ఇప్పుడు మళ్ళీ ఇంటింటికి నల్లలు మేడం, కేసీఆర్ దయ వల్ల, శంకర్ నాయక్ దయ వల్ల ప్రతి ఒక్క ఇంటింటికి నల్లలు, మళ్ళీ లిఫ్టికేషన్ మేడం, గ్రామ పంచాయతీకు వ్యవసాయదారులకు లిఫ్టికేషన్, మళ్ళీ అందులో ఒకటి కాళేశ్వరం నుంచి నీళ్ళు వచ్చే పాకల వాగు మేడం. పాకల వాగు నుంచి ప్రతి ఒక్కళ్ళకు ఒక 20 ఎకరాలకు ఒక లిఫ్టికేషన్ మేడం. కోబల్తండ జీబీలో అంతా మంచి శంకర్ నాయక్ దేవాలయంలో చేసినాం మేడం. ఇంకా రాబో రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ అయింది మేడం. బీఆర్ఎస్ పార్టీ వస్తేనే డెవలప్మెంట్ అయింది మేడం. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమాత్రం డెవలప్మెంట్ వచ్చే పని లేదు. భారీ మెజార్టీలతోటి మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది మేడం, తప్పనిసరిగా అది షూర్గా.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరికొన్ని ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే take care, bye bye.